హాయ్ అండి, నమస్తే. క్యాబేజీ ఫ్రై చేస్తున్నానండి. క్యాబేజీ ఇలా కట్ చేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్నానండి. ఇందులో కావాల్సినవన్నీ చూపిస్తాను మీకు. చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే టమాటాలు, కరివేపాకు, ఒక్క ఎండుమిరపకాయ, కొద్దిగా కొత్తిమీర, అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తానండి మీకు. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టి ఆయిల్ పోసాను, 4 స్పూన్లు. ఆయిల్ కాగిపోయిందండి. ఇందులో కొద్దిగా తాలింపు దినుసులు, అలాగే ఇందులో అర స్పూన్ జీలకర్ర, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. అలాగే ఎండుమిర్చి కూడా, అలాగే కరివేపాకు కూడా. చూడండి, వేసాను కదా, ఒకసారి కలుపుకుందాం. అలాగే కట్ చేసిన పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నామండి. వేసుకున్నానండి, కలుపుకుందాం ఒకసారి. ఇవి కొద్దిగా వేగాలండి. చూడండి, ఉల్లిపాయలు అవన్నీ వేగినాయి కదా, కట్ చేసుకున్న క్యాబేజీ కూడా ఇందులో వేసేసుకుందాం. చూడండి, క్యాబేజీ మొత్తం వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్నాం కదండి, ఇందులోనే కూరకు సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. నేనైతే 2 స్పూన్లు వేసానండి. ఒకసారి కలుపుకున్నాను. చూడండి, కలుపుకున్నాను. చూడండి, క్యాబేజీ వేగుతున్నాయి కదా, ఇందులోనే కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసుకున్నాం. టమాటాలు వేసుకున్నాం కదా, కలుపుకుందాం ఒకసారి. చూడండి, కలిపేసుకున్నాను కదా. ఈ క్యాబేజీ టమాటా బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, క్యాబేజీ వేగుతుంది కదా, ఒకసారి కలుపుకుందాం. అలాగే ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకుందామండి. వేసుకొని ఇది మొత్తం కలిపేసుకుందాం. చూడండి, పసుపు వేసుకొని కలిపేసాను కదా, ఇది కొంతసేపు మగ్గాలండి. చూడండి, వేగుతుంది కదా, ఇందులోనే వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. వేసుకొని ఇది కలుపుకుందామండి. ఈ నూనెలో వేగనిద్దాం. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఇది వేగాలండి. చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని కలిపేసుకున్నాను. కొంతసేపు ఇది మగ్గాలండి, మూత పెట్టేసుకుందాం. చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఇది మొత్తం వేగిందండి. ఇందులోనే కూరకు సరిపడా కారం వేసుకుందాం.
నేనైతే 2 స్పూన్లు కారం వేసానండి. ఇది కలుపుకొని మీకు చూపిస్తాను. చూడండి, కారం వేసుకొని కలిపేసుకున్నాను కదా. ఇది పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిద్దామండి. మూత పెట్టుకుందాం. చూడండి, మూత తీసుకొని చూద్దాం అయిపోయిందేమో. చూడండి, అయిపోయింది కదా. ఇందులోనే కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకుందామండి. చూడండి, కలిపేసుకున్నాను కదా. ఇది సన్న ఫ్లేమ్ మీద ఒక్క 5 నిమిషాలు మగ్గనిద్దామండి. మగ్గినాక చూపిస్తాను మీకు. చూడండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజ్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ లాగా వస్తుందండి.